Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య కాలంలో మన వ్యూవర్స్ ఏమంటున్నారంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్తో చాలా మంది బాధపడుతున్నారు. పోయిన టూ వీడియోస్ అయితే చాలా బాగా వైరల్ అయ్యాయి. అండ్ మనం చెప్పినటువంటి వీడియోలో అయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించి చాలా బాగా సక్సెస్ అయింది, చాలా బాగుంది అంటున్నారు. ఇంకా కొత్తగా మాకు కావాలి, వంటింట్లో ఇదే అలవాటు అయిపోయింది, ఇంకా కొత్తగా ఏమైనా ఉంటే బాగుంటుంది కదా ఔషధం, సార్కి అడిగి చెప్పండి అని అన్నారు.
ఎస్,
సో దాని గురించి ఇంకా కొత్త ఔషధం ఏమైనా ఉంటే చెప్పమంటున్నారు మన వ్యూవర్స్కి తెలుపండి సార్.
తప్పకుండా అమ్మా. కేవలం మూడు పదార్థాలతోనే చాలా మంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఔషధం తయారు చేసుకోవచ్చమ్మా. ఇంతకుముందు ఎలాంటి ఔషధము పనిచేసింది, ఇది కూడా అట్లే పనిచేస్తుందమ్మా. కేవలము మూడు పదార్థాలు. పుదీనమ్మా, పుదీనమ్మా, పుదీనా, దానిమ్మ పెచ్చులమ్మా.
పుదీనా, ఓకే.
ఇప్పుడు దానిమ్మ పండు మనం తీ లోపల విత్తనాలు తినేసేసి పై పెచ్చులు పారేస్తాం కదమ్మా, ఆ పెచ్చులతోనే వైద్యం చెప్తానమ్మా. అది కూడా వేస్ట్ చేసుకోకుండా గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గిస్తుంది అనమాట.
పెచ్చులతో కూడా. ఓకే.
సో సైంధవలవణం అది ఎలాగంటమ్మా, ఈ పుదీనా ఆకు మనకు మార్కెట్లో దొరుకుతుంటుంది, లేకపోతే పుదీనా ఆకు పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
పుదీనా ఆకు.
ఇక్కడ మనకి పొడి కూడా మా స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఫ్రెష్ పౌడర్ కూడా మనం విచారిస్తే దొరుకుతుందమ్మా. లేదంటే చాలా సింపుల్ అమ్మా, పుదీనాకుని తీసుకొచ్చి మూడు రోజులు నాలుగు రోజులు బాగా నీడలో ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ చేసుకున్న పౌడర్ అయిపోతుంది. ఆ పుదీనాకు పౌడరు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే,
పుదీనాకు powder twenty five grams అమ్మా.
twenty five grams.
సో ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగానే కలుపుతానమ్మా, కాబట్టి ప్రేక్షకులు మాత్రం నేను చెప్పినట్లు కలుపుకోవాలమ్మా. Twenty Five grams పుదీనాకు పొడి.
Okay.
అదేవిధంగా రెండవది వచ్చేసి దానిమ్మ పెచ్చుల యొక్క పొడి అమ్మా. ఇంతకుముందే చెప్పాను కదమ్మా, దానిమ్మ పళ్ళు అంటే దానిమ్మ విత్తనాలు తింటాము మనం, దానిమ్మ విత్తనాలతో జ్యూస్ తాగుతాం, కానీ ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
అవును సార్. ఓకే.
మనం పక్కన పారేస్తాం ఎందుకు పనికిరాదని చెప్పేసి, ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. ఎస్పెషల్లీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇలాంటి సమస్యలకి ఈ దానిమ్మ పెచ్చులను ఎండబెట్టేసేసి మనం చూర్ణం తయారు చేసుకోవచ్చు. లేకపోతే దానిమ్మ పెచ్చుల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
అది ఒక twenty five gram twenty five grams తీసుకోవాలి.
ఓకే.
అంటే పుదీనాకు చూర్ణం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే దానిమ్మ పెచ్చుల యొక్క చూర్ణం కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అలాగే మూడవదిగా సైంధవ లవణం అమ్మా. ఇది కూడా మనకు సంవత్సరం అంతా కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో, పచారీ కొట్లలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో ప్రతి చోట దొరుకుతుందమ్మా. దీన్ని మాత్రం జస్ట్ ఒక టెన్ గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదమ్మా.
ఓకే.
టెన్ గ్రామ్స్ సరిపోతుందమ్మా. అంటే ఇరవై ఐదు గ్రాములు పుదీనాకు పొడి, ఇరవై ఐదు గ్రాములు దానిమ్మ పెచ్చుల యొక్క పొడి, పది గ్రాములు సైంధవ లవణ చూర్ణం.
సార్, ఇది సైంధవ లవచూర్ణం అనేది పూర్వకాలంలో యూజ్ చేసేవాళ్ళంట, నిజమేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా. మనకు స్వాతంత్రం రాక మునుపమ్మా మన పెద్దలందరూ ఈ సైంధవ లవణాన్ని ఆహారంలో, వంటలో వాడుకునేవాళ్ళమా.
మ్మ్.
అందుకే ఆ రోజులలో ఇంత ఉధృత రూపంలో ఈ బీపీలు కానీ, థైరాయిడ్ సమస్యలు కానీ, వెయిట్ ప్రాబ్లమ్స్ కానీ, gastric trouble సమస్యలు కానీ, కీళ్ళ నొప్పుల సమస్యలు కానీ ఇలాంటివి ఉండేవి కదమ్మా.
మ్మ్. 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 మ్మ్.
కానీ కాలానుగతంగా కాల పరిణామంలో మార్పుల వల్ల ఆ సైంధవరణం మర్చిపోయేసేసి సైంధవరణాన్ని మర్చిపోయేసి మరి ఉప్పు వాడుకోవడం వల్లనే ఉప్పు తెచ్చే ముప్పు అనేటువంటి పద్ధతిలో ఇది ఉందమ్మా.
మ్మ్. మ్మ్.
కాబట్టి మన పూర్వకాలంలో భారతదేశంలో సైంధవరణం వాడుకుంటున్నారమ్మా.
మ్మ్.
కాబట్టి ఈ పద్ధతిలో తయారు చేసుకోవచ్చమ్మా.
ఓకే.
ఔషధం కావాలంటే ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చు. అంటే యాభై గ్రాములు పుదీనా పొడి, యాభై గ్రాములు దానిమ్మ పిచ్చల యొక్క చూర్ణము, అదేవిధంగా ఒక పదిహేను గ్రాములు సైంధవరణం, ఇట్లా రేషియో ఈ పద్ధతిలో కూడా తయారు చేసుకోవచ్చు.
మ్మ్. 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 ఓకే.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది గ్యాస్ట్రిక్ ట్రబుల్కి.
అవును సార్. మ్మ్.
దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, రాత్రి ఆహారం తర్వాత ఒకసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా తీసుకోవాలమ్మా.
మ్మ్. మ్మ్. మ్మ్.
యాభై నుంచి వంద మిల్లీలీటర్లు తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఇందులో ఒక రెండు నుంచి రెండున్నర గ్రాము, అంటే మ్యాక్సిమం ఒక అర టీ స్పూన్ అమ్మా, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు.
మ్మ్. ఓకే.
యాభై నుంచి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో కలిపేసేయాలి.
మ్మ్.
gastric trouble తగ్గించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం అమ్మా ఇది.
మ్మ్.
ఈ యొక్క పానీయము తీసుకుంటే విత్ ఇన్ మినిట్స్లో దాని ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందమ్మా.
మ్మ్.
అంటే కడుపు ఉబ్బరంగా ఉండడము, వికారంగా ఉండడము, వాంతి వచ్చినట్టు ఉండడము, అదేవిధంగా మోషన్ సరిగ్గా కాకపోవడము, ఆకలి సరిగ్గా లేకపోవడము, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలకు ఈ యొక్క ఔషధం పెట్టింది పేరమ్మా.
మ్మ్. మ్మ్. ఓకే. మ్మ్. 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 సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ని ఈ ఔషధంతో చెక్ పెట్టేయచ్చు అంటారు.
ఇంచుమించు చెక్ పెట్టేయచ్చమ్మా. కడుపులో మంట తగ్గిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరడం తగ్గిపోతుంది.
మ్మ్. సో ఇంకెందుకు వ్యూవర్స్, చాలా మంది గ్యాస్ట్రిక్ ట్రబుల్తో చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే అడిగారు, ఇదే పాత వీడియోలో చూసిన మందుకే అలవాటు అయిపోతుంది, ఇంకా కొత్తగా మాకు కావాలి అని అన్నారు. సో సార్ అయితే మనకి కొత్తగా మందు అయితే తయారు చేసి ఇచ్చారు. సో తప్పకుండా వాడండి, మీ గ్యాస్ ట్రబుల్ని చెక్ పెట్టేయండి. సో వ్యూవర్స్, ఇంకా ఎవరైనా చాలా మంది సమస్యలతో బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు మా కమెంట్ రూపంలో తెలియజేశారనుకోండి, డాక్టర్ గారు మరిన్ని మంచి చిట్కాస్తో మీ ముందుకు వస్తాం. మేము మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. And lucky keep watching Q T V. Bye bye, signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.